హాయ్ అండి, మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆకుకూర ఇగురండి, మామిడికాయ ఆకుకూర చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఇలా తాలింపు పెట్టుకొని అందులో కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలు 2, 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయాక ఆకుకూర బాగా కడగాలండి. ఇసుక లేకుండా 4-5 సార్లు కడిగి అప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఇది కూడా బాగా మగ్గాక అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో సరిపడా వేసుకోవచ్చండి. కొంచెం పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ, లేకపోతే కొద్దిగా సరిపోద్దండి. ఆకుకూర కదండి, పులుపు తక్కువే పడుతుంది. ఇది కూడా ఇంకో 10 నిమిషాలు మగ్గనిచ్చి తీసుకోవడమేనండి. కొంచెం కొత్తిమీర జల్లుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లో కానీ చపాతీల్లో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలో మన హెల్త్.